ఇగో ఒక 2 మినిట్స్ సార్, ఈ వీడియో అయిపోతుంది, ఒకటి నిమిషం.
పేమెంట్ కాదు తెలియదు.
ఓకేనా?
ఓకే.
ఆల్రెడీ నడుస్తుంది.
ఓకే.
నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు ఆగస్టు 19, 2024 సోమవారం. ఈరోజు విడేస్తున్న ఈ బండి Hyundai i20 Active top end model, 6 air bags వస్తాయి, push button start, steering controllers, Bluetooth connection, Android music system, navigation కూడా ఉంటుంది బ్లూ సిస్టంలో. Alloy wheels, ABS brake, 4 power windows, power steering వస్తుంది. కేవలం 91,000 కిలోమీటర్ తిరిగింది. రీడింగ్ ఒరిజినల్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. డీజిల్ బండి, లీటర్కి 24-25 మైలేజ్ ఇస్తుంది. ఇది లిమిటెడ్ ఎడిషన్ లెక్క, బంపర్ టు బంపర్ ఒరిజినల్ ఉంది. బండ్ల మైనస్ అంటే ఈ ఫెండర్కి ఒక చిన్న డెంట్ ఉంది, బంపర్కి చిన్న చిన్న గీతలు ఉన్నాయి. ఇన్సూరెన్స్ అయిపోయింది. 2018 6వ నెల తయారైంది. 2018 8 నెలల రిజిస్ట్రేషన్ అయింది. 2033 8 నెలల వరకు జీవితకాలం ఉంటుంది. ఒకసారి బండి మొత్తం దగ్గరికి వెళ్ళి చూసుకోరి. ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద మా ముగ్గురు నెంబర్లు సార్, ఎవరికన్నా ఒకళ్ళ కాల్ చేయరి. i20 active డీజిల్ బండి, top end model, 6 air bags వస్తాయి, పుష్ బటన్ స్టార్ట్ వస్తుంది, ABS brake, alloy wheels, 4 power windows, power steering. అప్రాన్లు కానీ, పిల్లర్లు కానీ, బానెట్ కానీ, డిక్కీ కానీ, డోర్లు కానీ ఎవ్రీ రిప్లేస్ కాలే. ఇంజన్కి ఎక్కడ పాన పెట్టలేదు సార్. టైర్లు 60-70% ఉన్నాయి, స్టెప్ని 100% ఉంది. తెలంగాణ లోకల్ బండి, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. బండికి ఎలాంటి లోన్ లేదు. మీ లోన్ కోత అంటే లోన్ కూడా వస్తుంది. ఒకసారి బండి మొత్తం చూపెట్టు సార్. ఏం కావాలో చెప్పండి నాకు.
మొన్న వచ్చినామండి, మీరు లేరు, బయటకు వెళ్ళారట.
పర్లేదు, చెప్పండి ఇప్పుడు చెప్పండి.
అయితే కొంచెం 3, 3.5 ఫిక్స్డ్ చేస్తాను.
3.5కు లేదు కానీ 3.75. ఆ గ్రే కలర్ 13 మోడల్ తీసుకోండి. ఎదురు ఇట్లా ఇది డిజైర్, స్విఫ్ట్ ఇది డిజైర్. 4.20 చెప్తుండు, 3.75కి ఇప్పిస్తా.
ఈ బంపర్ ఒకటి ఇక్కడ పగిలి ఉంది సార్, డ్యామేజ్ అయింది, ఇది చేయించుకోవాలి. టైర్లు 70% ఉన్నాయి, అలాయ్ వీల్స్ ఉన్నాయి బండికి.
3.75 ఫైనల్.
ఈ డోర్ కూడా ఒరిజినలే సార్. డోర్లు కానీ గ్లాసులు కానీ ఎలాంటి ఎక్కడ రీప్లేస్మెంట్ అయితే లేదు సార్, టోటల్ ఒరిజినల్ ఉంది.
మొన్నటిదాకా 4 కంటే తక్కువ అయ్యాను.
90,000 చిల్లర తిరిగింది సార్ బండి. సీట్లు కూడా ఎక్సలెంట్ ఉన్నాయి. రివర్స్ కెమెరా ఉంది, బ్లూటూత్ కనెక్షన్, మ్యూజిక్ సిస్టమ్ ఉంది, అది ఇన్బుల్టే ఉంది సార్. ఇది 6 ఎయిర్ బ్యాగ్ సార్ బండి ఇది.
వాళ్ళు ఎందుకు వస్తారు? మన
ఇక్కడ ఎలాంటి డ్యామేజ్ అయితే లేదు బండికి. ఇంటీరియర్ కూడా చాలా నీట్గానే వాడేది సార్ కస్టమర్. ఎలాంటి ఎక్కడ ఎలాంటి లోపల కూడా డ్యామేజ్ అయితే లేదు. సీట్లు కానీ ఎక్కడ కానీ ఒరిజినల్ ఉంది మొత్తం.
టైర్లు అన్నీ 78, 70% పైనే ఉన్నాయి సార్ బండి టైర్లు. నాలుగిటికి నాలుగు టైర్లు కూడా మంచిగానే ఉన్నాయి. స్టెప్నీ అన్యూజ్ ఉంది. లోపల డిక్కీలో కూడా ఎలాంటి రస్ట్ వచ్చుడు కానీ ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ కూడా లేదు. బ్రిడ్జిస్టోన్ టైరే ఉంది సార్ ఇది, కంపెనీతో వచ్చిందే ఉన్నది. ఈ డిక్కీ కూడా ఒరిజినలే సార్. ఆప్రాన్లు కానీ పిల్లర్ కానీ గ్లాసులు కానీ ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ అయితే లేదు సార్ బండికి. బంపర్ టు బంపర్ ఒరిజినల్ ఉంది. i20 Active SX 6 air bag బండి సార్ ఇది. ఈ బండి జగిత్యాల్లో మా ఆఫీస్ దగ్గరనే ఉంది సార్. ఈ బండికి సంబంధించిన సపరేట్ వీడియో కూడా ఇప్పుడు యూట్యూబ్లో పెడతాం ఈ వీడియో. ఈ బంపర్ కూడా స్క్రాచెస్ ఉన్నాయి సార్, కానీ చేయించలేదు బండి. నాలుగిటికి నాలుగు కాంటినెంటల్ టైర్లు ఉన్నాయి సార్, అవి 70% పైనే ఉన్నాయి. ఈ బంపర్ కూడా చిన్న ఇక్కడ డోర్ టు చిన్న స్క్రాచెస్ అవుతుంది. ఈ డోర్ కూడా ఒరిజినలే సార్. ఈ బంపర్ కూడా డ్యామేజ్ ఉంది సార్, ఇది పగిలి ఉన్నది, చేయించుకోవాలి. ఈ బంపర్ ముంగడ బంపర్ కూడా స్క్రాచెస్ అవుతున్నాయి సార్. బండి ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ అయితే లేదు. 2018 model i20 Active SX 6 air bag బండి సార్ ఇది. ఒక ఇన్సూరెన్స్ లేదు. 2018 మోడల్ ఇది, ఇన్సూరెన్స్ ఒకటి లేదు. కానీ బండి ధర వచ్చేసి 7,50,000 కస్టమర్ చెప్తున్నాడు, మాట్లాడుకోవచ్చు. ఈ బండి లొకేషన్ వచ్చేసి మా జగిత్యాల Charithya Car Bazar ఆఫీస్లో ఉంది సార్. ఈ బండి ధర వచ్చేసి కస్టమర్ 7,50,000 చెప్తున్నాడు సార్. ఈ బండి లొకేషన్ వచ్చేసి జగిత్యాల Charithya Car Bazar ఆఫీస్లో ఉంది, జగిత్యాలలో ఉంది. ఈ ఫర్దర్ డీటెయిల్స్ కోసం మీ ఆ బోర్డు పైన మా ముగ్గురు మా నెంబర్లు ఉన్నాయి, కాల్ చేయండి. మీకు చుట్టూ మళ్ళీ ఒకసారి కూడా వ్యూ చూపిస్తా sir. Bumper to bumper original ఉంది. 70% వరకు దాదాపు టైర్లు ఉన్నాయి, కాంటినెంటల్ టైర్లు. టైర్లు కూడా కొత్త, స్టెప్నీ అన్యూజ్ ఉంది. డీజిల్ బండి సార్ ఇది, 6 ఎయిర్ బ్యాగ్ బండి. టోటల్ వ్యూ అయితే మీకు చూపిస్తున్నా.
సార్, ఈ 2018 model i20 Active 6 air bag బండి. ఈ బండి ధర వచ్చేసి కస్టమర్ 7,50,000 చెప్తుండు సార్. ఫర్దర్ డీటెయిల్స్ కోసం ఈ బోర్డు పైన మా ముగ్గురు నెంబర్లు ఉన్నాయి, కాల్ చేయండి. Thank you.